హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ బఠానీ చాట్ అండి. మనకి బండి మీద రోడ్డు మీద అమ్ముతుంటారు కదండి, ఇలాగ చాట్ చేస్తూ ఉంటారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది కదా. అది మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. దీన్ని ఎలా తయారు చేయాలో ఈరోజు మనం తెలుసుకుందామండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. దీని తయారీ కోసం ముందుగా మనం తెల్ల బఠానీ తీసుకోవాలండి. మార్కెట్లో అమ్ముతారు తెల్ల బఠానీ అని, వీటిని తీసుకోవాలి. ఇప్పుడు వీటికి మునిగేటట్టు వాటర్ పోసుకొని ఒక 7 to 8 hours పాటు బాగా నాననివ్వాలి. చూడండి, 7-8 అవర్స్ అది బాగా నానిపోయాయి. వీటిని ఇప్పుడు మనం బాగా వాష్ చేసుకొని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు స్టవ్ వెలిగించుకొని, గ్యాస్ స్టవ్ వెలిగించుకొని దాని మీద కుక్కర్ పెట్టి 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తున్నాము. 4 to 5 whistles తర్వాత చూడండి, వీడియోలో చూపించిన విధంగా మెత్తగా ఈ విధంగా ఉడకాలన్నమాట పప్పు అనేది. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఈ బఠానీలు ఉన్నాయి, బఠానీల్లో సగం భాగాన్ని తీసుకొని సగం బఠానీలని మిక్సీలో వేసుకొని మెత్తడిగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సగం బఠానీలు అలాగే ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండలు పెట్టుకున్నాము. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 3-4 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్ మీద. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని మనం చూడండి కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేయకండి, ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది, పెద్ద టేస్ట్ బాగుండదు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొద్దిగానే వేసుకోండి. ఇప్పుడు మీడియం సైజు 3 టమాటాలని ఇలాగా ప్యూరీ చేసి వేసుకున్నానండి, పేస్ట్ చేసి వేసుకున్నాను. మీరు డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకొని వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. చూసేదానికి కూడా మనకి కలిసిపోతుంది అనమాట.
ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసి వేసుకున్నాను. వేసుకొని కొంచెం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చూడండి హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ టమాటాలో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఆయిల్ పైకి తేలుతుంది కదండి, అప్పుడు బాగా ఫ్రై అయిపోయినట్టు. అంతవరకు మనం మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి ఒక 5 మినిట్స్ పాటు. చూడండి, ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి బఠానీల పేస్టు, ఆ పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత మిగిలిన ఉడకబెట్టిన బఠానీలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఒక 3 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. చూసి పోసుకోండి. పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ బఠానీ చాట్ అనేది ఎక్కువ పల్చగా ఉండకూడదు, అటని మరీ తిక్కుగా కూడా ఉండకూడదు అండి, మీడియంగా ఉండాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం చిన్ని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని తీసుకొని ఆ రసం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి బాగా కొంచెం దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి ఒక 5 to 10 minutes పాటు. అప్పుడు బాగా ఉడికి మసాలా అంతా బాగా పట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. చూడండి, బాగా చక్కగా ఉడికిపోయింది. ఎక్కువ తిక్కుగా లేదు, అటని మరీ పలుచగా కూడా లేదు, బాగా మీడియంగా సరిపోయింది. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపోతుందండి. ఇప్పుడు హాఫ్ దబ్బ నిమ్మరసం పిండుకోవాలి. హాఫ్ దబ్బ అయితే సరిపోతుందండి, ఎక్కువ పులుపు అక్కర్లేదు. ఆల్రెడీ మనం చింతపండు వేస్తున్నాం కాబట్టి హాఫ్ దబ్బ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ప్లేట్లోకి, బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ సర్వ్ చేసుకోవటమేనండి. కొత్తిమీరతో కానీ పైనుంచి ఆనియన్స్, టమాటాలు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మనం చల్లారిన తర్వాత అయినా కొద్దిగా వాటర్ పోసుకొని అయినా మళ్ళీ కలుపుకొని వేడి చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకి సర్వ్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సునీత కుకింగ్ ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో మంచి మంచి చాట్లు, రెసిపీస్ పెట్టున్నాయండి, చెక్ చేయండి. Thank you for watching.